మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, మీ శ్రేష్టమైనటువంటి వాక్యము చేత కట్టబడి, మీ శ్రేష్టమైనటువంటి వాక్యములో తండ్రి నిలబడి, మీ వాక్యానికి తగ్గట్లుగా యథార్థతను మా జీవితాల్లో నిలుపుకొని, నీవు చేసే ప్రతి మేలును కూడా పొందుకొనుటకు, నీవు అనుగ్రహించేటువంటి ప్రతి ఈవిని కూడా సంపాదించుకొని అయ్యా ఆశీర్వదించబడుటకు ఈ పరిచర్యను దీవించమని, ఈ పరిచర్యకి మీ యథార్థతను అనుగ్రహించి మీ పరలోకపు మేలుల చేత అభిషేకించమని ఈ మనవులను మీ పాదముల యొద్ద చేర్చి మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని యొక్క యథార్థత మనకి అనుగ్రహింపబడును గాక. ఆమేన్, ఆమేన్.